Welcome back to my channel Umarani Creative World. Friends, ఈరోజు అయితే చాలా ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త వస్తువులు అయితే ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్, చాలా ట్రెండింగ్ అవుతున్న వస్తువులు ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. మనం ఐస్ క్యూబ్స్ చేసుకోవాలనుకుంటే, ఇలా పెద్ద పెద్ద ఐస్ క్యూబ్స్ చేసుకోవాలనుకుంటే బాక్స్ అయితే దొరుకుతుంది. దీంట్లో వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెడితే పెద్ద ఐస్ క్యూబ్ ఒకటి అయితే వచ్చేస్తుంది. kitchen లో మనము ఏదైనా డస్ట్ ఉంటే అలాగే పెట్టకుండా, అంటే అలాగే kitchen లో మనం సింకులో వేయకుండా ఇలాంటి స్మాల్ బాక్సెస్ తీసుకొని పెట్టుకోవడం వల్ల ఫుడ్ ఏమైనా ఉంటే అందులో వేసేసామనుకోండి, మనకు అందులో పడిపోతుంది. తర్వాత మనం ఈజీగా అయితే మనము సింక్ డ్రైనేజీ నిండకుండా స్మెల్ రాకుండా అయితే చూసుకోవడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. జస్ట్ బటన్ ప్రెస్ చేస్తే చాలు, మనం డస్ట్ ఏదైనా ఉందనుకోండి అది మన డస్ట్బిన్లో అయితే పడిపోతుంది. ఇలాంటి యూస్ఫుల్ ప్రోడక్ట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇలాంటి యూజ్ చేయడం వల్ల మన ఇల్లు కూడా ఎప్పటికప్పుడు నీట్గా అయితే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.
ఈ స్పూన్ అయితే చూస్తున్నారు కదా, ఈ స్పూన్ చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా మంచి క్వాలిటీ ఉన్న సిలికాన్తో అయితే తయారైంది. దీంతో మనం ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఈ స్పూన్ అయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇది మనము వేడిలో ముంచిన కానీ కరగడం అలాంటిది అయితే ఉండదు. దీంట్లో వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా ఏదైనా బాయిల్ చేసినప్పుడు తీయొచ్చు, ఇంకేదైనా వడగట్టుకోవడానికి కూడా, అంటే ఫిల్టర్ చేసుకోవడానికి కూడా ఈ స్పూన్స్ వాడుకోవడానికి అయితే సూపర్గా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ అయితే అవుతుంది. నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి మీకు ఇన్ఫర్మేషన్ అనేది అయితే దొరకదు. మరి ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకుంటే ఒరిజినల్ ప్రోడక్ట్స్ మనకు వస్తాయి, వాటిని ఎలా ఒకవేళ తేడా అంటే ఏదైనా మనం ఆర్డర్ చేసింది కాకుండా ఇంకొకటి కనుక మనకు వచ్చింది అనుకోండి డెలివరీ అయితే దాన్ని ఎలా రిటర్న్ చేయాలి, రూపాయి ఖర్చు లేకుండా మన ప్రోడక్ట్స్ అనేటివి అంటే ఫ్రీగా డెలివరీ ఎలా చేసుకోవాలి అనేది ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందదు కదా. సో ఇక్కడైతే చూడండి, మనం ఏదైనా ఇట్లా థ్రెడ్స్ అతుకున్నాయి అనుకోండి, వీటితోటి క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా నెక్ పెయిన్ గిటంగా ఉందనుకోండి, ఈ మసాజర్ కనుక తీసుకున్నాం అనుకోండి మనకి చాలా బాగా అయితే యూస్ అయితే అవుతుంది. అండ్ జస్ట్ మనమే మసాజ్ అయితే చేసుకోవచ్చు, ఆయిల్ మసాజ్ కానీ మసిల్ మసాజ్ ఇలా ఉంటుంది కదా. సో వాటన్నిటిని ఈ మసాజర్తో కనుక మనం నెక్, హ్యాండ్స్ ఇంకా ఎక్కడ పెయిన్ ఉన్నా మనం మసాజ్ చేసుకోవడానికి సూపర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడైతే చూడండి, ఈ బాక్స్ వచ్చేసి చాలా స్లిమ్గా అయితే ఉంటుంది. ఇది మనకి ఎక్కడ పెట్టుకున్నా కానీ యూస్ఫుల్ అయితే ఉంటుంది. అంటే kitchen లో పెట్టుకున్నా, లేదనుకోండి హాల్లో పెట్టుకున్నా, బెడ్రూమ్లో పెట్టుకున్నా, సో టీవీ దగ్గర పెట్టుకున్నా, ఎక్కడ పెట్టినా కానీ యూజ్ చేసుకోవడానికి అయితే ఈ బాక్స్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. సైడ్ నుంచి మనకి గ్లాస్ వచ్చేస్తుంది. అండ్ ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఏదైనా ఇట్లా ఫిల్ చేసుకొని లోపల పెట్టేసుకోవచ్చు. హ్యాండిల్ అయితే ఉంటుంది ఈజీగా మనము రొటేట్ చేయడానికి. అండ్ అటు ఇటు జరిపినప్పుడు కూడా మనకి పాడవకుండా ఉంటుంది. ఏదైనా గీత పడ్డా కానీ, అంటే నైఫ్తో కానీ స్పూన్తో కానీ మనం గట్టిగా గీకినా కానీ చూడండి మనకి దీనిపైన లైన్స్ అయితే పడట్లేవు. నచ్చింది అనుకోండి మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ఇంకా మనము క్యాప్సికమ్ అయితే ఉంటుంది కదా, క్యాప్సికమ్ కానీ ఇంకా కాకరకాయ, బీట్రూట్, ఇట్లా మనం ఏదైనా మనము మిడిల్లో సీడ్స్ ఉన్నాయి ఉంటాయి కదా, వాటిని సీడ్స్ తీయాలనుకుంటే ఈ క్లిప్స్ అయితే దొరుకుతాయి మార్కెట్లో మనకి ఈజీగా. దీంతో అయితే మనమైతే లోపల ఉన్న సీడ్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ చిల్లీస్ లోపల కూడా మనం సీడ్స్ ఇలా తీసేసుకొని మసాలా కర్రీస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మనకి ఫ్రూట్స్ కూడా మిడిల్లో ఉన్న సీడ్స్ తీసేయడానికి అయితే ఈ క్లిప్ అనేది మనకి చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే ఈ బాక్స్ అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ అయితే అవుతాయి. దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బాక్సెస్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఇట్లా పెట్టిన తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఈజీగా మనం అయితే వాటర్ చుక్క లేకుండా అయితే రిమూవ్ చేసుకోవడానికి అయితే ఈ బాక్సెస్ అనేవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా మనం ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ క్లీన్ చేసుకున్న తర్వాతనే ఇదే బాక్స్లో వేసేసుకొని మనం పైన క్యాప్ పెట్టేసుకున్నాక హ్యాండిల్ లాగా ఉంది కదా, సో ఆ హ్యాండిల్ని మనం ఇట్లా అన్నాం అనుకోండి మనకి క్లోజ్ అయిపోతుంది. తర్వాత మనకి హే గాలి పోవడానికి ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. సూపర్గా యూస్ఫుల్ బాక్సెస్ ఇవి కూడా. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, మనం ఏవైనా ఎక్కువగా మన ఇంట్లో వేస్ట్గా మనం యూజ్ చేయని ఉన్నాయనుకోండి, వాటన్నిటిని ఇలాంటి బిగ్ సైజ్ బ్యాక్ బాక్స్ అయితే దొరుకుతుంది. ఈ బాక్స్లో కనుక మనం స్టోర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫోల్డింగ్ అయితే చేసేసి ఎక్కడైనా మనం చిన్న ప్లేస్లో పెట్టుకోవచ్చు. దీనికి కింద టైర్స్ కూడా ఉంటాయి. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా వచ్చేసి రీజనబుల్ ప్రైసే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ అయితే ఉండదు. ట్రై చేయొచ్చు దీన్ని కూడా. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, kitchen లో సింక్ దగ్గర ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇందులో మనం గిన్నెలు తోమిన వెంటనే ఇలా సర్దేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ మనం ఒకసారి గిన్నెలు తోమి తర్వాత వాటర్ అంతా పోయి సర్దు తర్వాత సర్దుకోవడం ఇలాంటిది అయితే అవసరం లేదు. మరి ఇంకా వాటర్ ఏదైనా ఉంటే మరి ఎట్లా అని అనుకోవద్దు. కింద నుంచి చూడండి, మనకి వాటర్ అనేది ఒక్కొక్క డ్రాప్స్ కూడా కింద అయితే మనకి సింకులో అయితే పడిపోతుంది. సో సైడ్కి పడకుండా ఇంకా మరకలు అవ్వకుండా అయితే ఉంటుంది. ఇంకా సైడ్స్కి స్పూన్స్, నైఫ్స్, సీజర్స్ కూడా పెట్టుకోవడానికి అయితే ఈ బాక్స్ అయితే ఆల్ ఇన్ వన్గా అయితే యూజ్ చేసుకోవడానికి అయితే చాలా డిఫరెంట్ అయితే అనిపించింది. సూపర్గా ఉంది. దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి.
నెక్స్ట్ బాత్రూమ్ క్లీన్ చేయడానికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రషెస్ అయితే మీకు ఇప్పటివరకు అయితే నేనైతే చూపించాను. ఈ బాత్రూమ్ క్లీనింగ్ బ్రష్ అయితే చూడండి, పైన క్యాప్ ఓపెన్ చేసి లిక్విడ్ వేసి మధ్యలో మనకైతే బటన్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేసామనుకోండి మనకి కింద బ్రష్ దగ్గర నుండి అయితే లిక్విడ్ అయితే వస్తుంది. ఇది just western wear bathroom seat clean చేసుకోవడానికి ఈ బ్రష్ అయితే యూస్ అవుతుంది. Indian wear bathroom seat clean చేయడానికి అయితే అసలు యూస్ఫుల్ అయితే అవ్వదు. దీంట్లో చాలా different different colours, models, designs కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకు కావాల్సిన కలర్, డిజైన్, మోడల్ కూడా మనం పర్చేస్ అయితే చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా అయితే ఈ బ్రష్తో మనం బాత్రూమ్ క్లీనింగ్ చేస్తే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, ఇంకా పెప్పరు, కారం, పసుపు, ఉప్పు ఇలా మనం చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ kitchen లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఎక్కువ ఎక్కువ పడకుండా ఇప్పుడు కర్డ్ రైస్ కానీ ఏదైనా మనం తీసుకున్నప్పుడు అందులో సాల్ట్ వేసుకోవాలంటే ఇలాంటి బాక్సెస్ తీసుకుంటే బెస్ట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా కట్ చేసిన వెజిటేబుల్స్, ఇంకా బాయిల్ చేసిన వెజిటేబుల్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, వాటర్ తీసేయాలనుకుంటే ఈ బాక్స్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ ఇట్లా మనం క్లీన్ చేసిన తర్వాత ఒక్కటి కూడా మనకైతే కింద అయితే పడదు. అంతేకాకుండా ఇలా సైడ్కి పెట్టేసామనుకోండి వాటర్ అయితే డ్రాప్ లేకుండా అయితే కంప్లీట్గా మనకి సింకులో అయితే పడిపోతాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది. నాకైతే సూపర్ యూస్ఫుల్ అనిపించింది. మీకు కూడా నచ్చింది అనుకోండి లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. ఇక్కడైతే చూడండి గుమ్మడికాయ అయితే మనకైతే తెలుసుగా, ఇది క్లోజ్ చేసిన తర్వాత గుమ్మడికాయ ఎలా ఉంటుందో ఆ షేప్లో అయితే ఈ బాక్స్ అయితే ఉంది. ఇది స్టాండు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఫ్రూట్స్ ఏదైనా తిన్నప్పుడు తొక్క తీస్తూ ఉంటాం కదా, అది పైన బాక్స్లో వేసుకోవచ్చు, కింద ఫ్రూట్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల నీట్గా అయితే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చూడండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కట్ చేయడానికి అయితే ఈ వెజిటేబుల్ కటర్ అయితే చాలా డిఫరెంట్ అనిపించింది. ఇది చాలా ట్రెండింగ్ కూడా అవుతుంది అండ్ రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. మనకి టూ ఫిఫ్టీ లోపే ఈ కటింగ్ మిషన్ అయితే ఉంటుంది. అండ్ చాలా చిన్న చిన్న స్లై స్లైసెస్గా కూడా కట్ చేయడానికి, ఇంకా ఆరెంజ్ పైన తొక్క తీయడానికి కూడా యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి ఈ ఈ వెజిటేబుల్ పిల్లర్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు యాపిల్ ఉందనుకోండి, పైన మనకు తొక్క తీయాలన్నా లోపల మిడిల్లో సీడ్స్ తీయాలనుకున్నా కానీ ఈ వెజిటేబుల్ పిల్లర్ అయితే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ మనము గ్రీన్ యాపిల్ కానీ, రెడ్ కలర్ యాపిల్ కానీ, పింక్ యాపిల్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాపిల్స్ అయితే ఉంటాయి కదా, వాటి మధ్యలో సీడ్స్ కట్ చేయాలంటే మనము తీసేయాలంటే మొత్తం పండు అయితే కట్ చేయాలి, అలా అవసరం లేదు. ఈ పిల్లర్తో అయితే ఈజీగా మనమైతే లోపల ఉన్న సీడ్స్ అయితే తీసేసుకోవచ్చు. ఇందులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, ఆన్లైన్లో మీరు యూట్యూబ్లో స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అయ్యండి. అయిపోయిన తర్వాత అక్కడ స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా నేను ఆ లింక్ అయితే ఇస్తాను. మరి మీరు ఏదైనా ప్రోడక్ట్స్ తీసుకోవాలి ఇంట్రెస్ట్ అనిపించింది అనుకోండి, డిస్క్రిప్షన్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది ఒకటికి రెండు సార్లు అయితే మీరైతే క్లియర్గా అయితే చదువుకోండి. చదువుకున్న తర్వాత మీ ఓన్ డిసిషన్ పైననే మీరు ఏ ప్రోడక్ట్స్ అయినా తీసుకోవాలనుకుంటే మీ ఓన్ డిసిషన్ పైన మాత్రమే తీసుకోవాలి. మీరు తీసుకునే ప్రోడక్ట్స్కి నా యూట్యూబ్ ఛానల్కి ఎలాంటి సంబంధం ఉండదు. Please support me. Thanks for watching.